హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. ఏపీలో ఇంటర్ ఫలితాలకు సంబంధించి మరో లేటెస్ట్ న్యూస్ అయితే ఈరోజు రావడం జరిగింది. సో ఎవరైతే ఇంటర్ ఫలితాల కోసం అయితే వెయిట్ చేస్తున్నారో వారందరికీ ఇది అదిరిపోయే గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఎవరైతే ఇంటర్ ఫలితాల్లో ప్రతి ఒక్కరు పాస్ అవ్వాలని కోరుకుంటున్నారో ప్రతి ఒక్కరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో చూద్దాం ఎంతమంది పాస్ అవ్వాలని కోరుకుంటున్నారో. తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. వివరాలకు వస్తే కనుక ఏపీ ఇంటర్ రిజల్ట్ సంబంధించినటువంటి అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చేసింది. స్పాట్ వాల్యుయేషన్ మొత్తం ఐదు విడతల్లో సాగుతుంది. ఇప్పటివరకు మార్చి ఇరవై మూడు వరకు ఫేజ్లో వాల్యుయేషన్ పూర్తి కాగా మార్చి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు వరకు నాలుగు ఫేజులు పూర్తయ్యాయి. ఇప్పుడు నాలుగు విడత ఫేజు స్పాట్ వాల్యుయేషన్ జరుగుతుంది. అంటే పేపర్ వాల్యుయేషన్ ఐదు విడతల్లో చేస్తున్నారు. ఇప్పటివరకు నాలుగు అయితే పూర్తవుతున్నాయి. ఏప్రిల్ నాలుగు వరకు అయితే ఖచ్చితంగా ఫలితాలు అయితే మనకైతే హోల్డ్ ఉంచుతారు. ఏప్రిల్ రెండు వారంలో ఫలితాలు వచ్చేస్తున్నాయి. అంటే ఇక్కడ చూడొచ్చు, గత ఏడాది పరీక్షల స్పాట్ వాల్యుయేషన్ అనేది చివరి దశలో ఎనిమిది దశను ముగిసింది ఏప్రిల్న. దీంతో ఏప్రిల్ ఇరవై ఆరున ఇంటర్ ఫలితాలు ప్రకటించారు కిందటి సంవత్సరం. ఈసారి అంచనాల ప్రకారం చూస్తే ఈ ఏడాది ఇంటర్ ఫలితాలను అంతకంటే ముందుగా వారం రోజుల ముందే తెచ్చే యోచనలో ఉన్నారు. కుదిరితే ఏప్రిల్ రెండు వారం లేదా మూడు వారం విడుదల చేసే ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా ఏప్రిల్ రెండు వారం అంటే ఏప్రిల్ పద్నాలుగు తారీఖున తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎలక్షన్ కూడా దగ్గర పడుతున్న వేళ సో ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నట్టుగా సమాచారం. అయితే ఫలితాలు అనేది ఈ వెబ్సైట్లో మాత్రమే విడుదల చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, A B I A dot A P dot G O V dot in అలాగే results dot A P C F S S dot in వెబ్సైట్లో విడుదల చేస్తారు. వచ్చిన తర్వాత మీరు ఏం టెన్షన్ పడద్దు, మన ఛానల్లో ఒకే ఒక్క నిమిషంలో ఎలాంటి లాగిన్ లేకుండా మీ మొబైల్ నెంబర్లో చెక్ చేసుకునే విధానం మన ఛానల్ మీకు తెలియజేయడం జరుగుతుంది. సో తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించండి. సో తప్పకుండా మన ఛానల్ ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. మరో పద్నాలుగు రోజుల ఫలితాలు అయితే రాబోతున్నాయి, గుర్తుపెట్టుకోండి. జై హింద్.